Hi, welcome to my channel The Diaries of Fuck. నా వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఒకసారి బ్యాక్గ్రౌండ్ లొకేషన్ చూసుకోండి. And yeah, this is my favourite spot. నేను ఇవాళ మీ ముందుకు తెచ్చేసాను low budget high fashion dresses. Come on, let's see, చూద్దాం రండి. టూ ఫిఫ్టీకే ఈ త్రీ టాప్స్ వచ్చాయి, త్రీ టీ షర్ట్స్ వచ్చాయి. I really like it. ఈ రెండింటికంటే నాకు ఈ కలర్ కానీ ఇది అన్నీ ఇది బాగా నచ్చింది. Let's open and see. ఎలా ఉంది? నాకైతే చాలా బాగా నచ్చింది అండ్ క్వాలిటీ కూడా బాగుంది. సో దీనికి నా రేటింగ్ వచ్చేసి ఫోర్ బై ఫైవ్. ఇది బాగుంది. What is this? ఇది ఒక లైట్ పింక్. ఈ లైట్ పింక్ టీ షర్ట్ నాకు అంతగా నచ్చలేదు because colour అనేది కొంచెం షేడెడ్ ఉంది. ఎనీవే నా రేటింగ్ వచ్చేసి three three by five. And next వచ్చేసి నేను ఇది కార్డ్ సెట్ ఆర్డర్ పెట్టాను. Let's see.
అండ్ నాకు ఇది వచ్చేసి త్రీ ఫార్టీ ఫైవ్ పడ్డది. దీని క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంది. ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తాను నేను, ఎందుకు because నాకు క్లాత్ చాలా బాగా నచ్చింది. ఇది టీ షర్ట్ పైనది. ఆ టీ షర్ట్స్ కంటే దీని క్వాలిటీ చాలా బాగుంది. అండ్ ఆ త్రీ టీ షర్ట్స్ వచ్చాయి టూ ఫార్టీకి, సో వర్త్ it. But ఇది త్రీ ఫార్టీ ఫైవ్కి దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ఇది బాటమ్, బాటమ్ది కూడా చాలా బాగుంది. I really like it. So వాటన్నిటితో పాటు నేను ఇది కూడా ఆర్డర్ చేశాను, ఈ బాటమ్. Let's open it. ఈ బోత్ నాకు జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే వచ్చాయి. Let's check the quality.
చాలా Affordable.
Wow, actually నేను ఇవి జిమ్ కోసం అని తీసుకున్నా. It's so good. And నేను ఆర్డర్ చేసిన సైజ్ వచ్చేసి ఎల్. నెక్స్ట్ ఓపెన్ చేస్తున్నాను. బ్లాక్ అన్నిటి మీద సెట్ అవుతుందని నేను బ్లాక్ కూడా తీసుకున్నాను. Black is my all time favourite అనమాట. ఏ టీ షర్ట్ వేసినా కూడా it will be just wow. ఇవండి నేను ఇవాళ మీషోలో షాపింగ్ చేసిన. ఇవన్నీ నేను మీషోలో సో ఇవన్నీ నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నవి అండ్ షాప్ చేసినవి. మీకు కూడా నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లింక్ షేర్ చేస్తాను. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.